మధ్య ఒక రెండు చిన్న విషయాలు చెప్పాలి సార్ మీకు ఏంటంటే అప్పుడే కొత్తగా పెళ్ళైన నవదంపతులు వాళ్ళు హనీమూన్గా అని చెప్పి వెళ్ళారు బయటికి ఈ మధ్య నాకు తెలిసిన స్టోరీ కొత్తగా పెళ్ళైన భార్యని పక్కన పెట్టుకుని ఎవరో హోటల్ ఎవరో రోడ్డు మీద వెళ్ళే వాళ్ళో బస్సులో వెళ్లే వాళ్ళు ట్రైన్లో వెళ్ళేవాళ్ళు లేకపోతే ఫ్లైట్లో పక్కన కూర్చున్న వాళ్ళు పక్కనే కొత్తగా పెళ్ళైన వైఫ్ని పెట్టుకుని వేరే వాళ్ళని వేరే ఆ భర్త వేరే స్త్రీని అసలు టాప్ టు బాటమ్ వెళ్ళేంత వరకు చూస్తూ అలాగే ఇక అతనికి ప్రాక్టీస్ అది పాపం ఐదేళ్ళు అయింది పెళ్ళయి ఈయమిటి ఇలాగే ఎందుకు చూస్తున్నాడు నేను నచ్చలేదా లేకపోతే అందరూ ఇలాగే ఉంటారా వీళ్ళు ఎందుకు ఇలా చూస్తారు నాకెందుకు మా వారిలాగా వేరే వాళ్ళు ఎవరు కనపడరు మా వారి కన్నా అందంగా వేరే వాళ్ళు ఎవరు ఎందుకు కనపడరు అసలు ఆ దృష్టితో నేను ఎందుకు చూడను ఈయనెందుకు అలా చూస్తున్నారు అనేది ఈవిడ నిజంగా ఇలా వీడికి నిజంగా పాపం వస్తుంది కదా అంటూ ఉంటుంది మా ఫ్రెండ్ అది పాపం వస్తుంది కదా అని ఒక సంతృప్తి పడి పాపం ఆవిడ ఊరుకుంటుంది ఏం చేయలేక కానీ దానికి పరిష్కారం ఏంటంటే నిలబెట్టి అడిగేయాలి మనుషులు అవసరమైతే అడిగేయాలి కదండి ఎంత బాధ ఆడవాళ్ళు చాలా మందిలో ఉండే ఒక సెంటిమెంటల్ సైకాలజీ ఏమిటంటే పొతడు పొతడు వాడు ఎంత ఏడిపించుకు తింటున్నా సరే తగులుతుంది ఖచ్చితంగా ఎందుకమ్మా మీ భర్తకైనా ఈవిడ భర్తకి రేపు పోతున్నా అది ఆవిడకి తగుతుంది కదా అంతకంటే ఏమిటయ్యా నీ ప్రవృత్తి ఏకాంతంగా విడి ఏమిటైపోతుంది ఈ రోజుల్లో అప్పుడే పూర్వం అయితే భయపడవచ్చు ఇవాళ అంత ఇదేం లేదు హాయిగా కూర్చోబెట్టి ఏమిటిది నేను ఇందాక చూశాను ఏంటి పరిస్థితి ఇప్పుడు అందం గురించి కూడా మాట్లాడద్దు అందం గురించి కాబరాలు చేస్తారా అవి చేసుకున్నప్పుడు ఉన్న అందం తర్వాత ఉండదు చేసుకున్నప్పుడు లేని అందం తర్వాత వస్తుంది ఆ దాన్ని బట్టి ఉంటుందా అందంగా లేకపోయినా కూడా చూడటం తప్పే అని ఒక తాడి కట్టావు అగ్నిసాక్షిగా కట్టుబడి ఉండాల్సిందే భర్త అయినా సరే భార్య ఆ దృష్టితో వేరే వాళ్ళని చూస్తున్నారు కదా మరి అలా చూస్తే వస్తుంది అది మీకు ఇలా సంతృప్తి పడ్డం అనేది చూడండి ఇది తాత్వికంగా తప్పు ఇది ఏమి చేయలేక ఆ పాపం తగులుతుంది కదా తగులుతుంది కదా అంటే ఎప్పుడో అప్పుడు ఏదో జన్మలో ఏదో పాపం తగులుతుందని మీరు సంతృప్తి పడి ఊరుకుంటారా ఇక్కడ జీవితం నాశనం అవుతుంటే ఖచ్చితంగా నిలబెట్టి వరిసింది తేలిపోతుంది ఖచ్చితంగా చాలా మంది మారుతారమ్మా మొగాళ్ళు కూడా ఇవేం ఇది ఉన్నంత రౌడీజంగా లేనిపోయి అన్నయ్య అన్నీ ఇబ్బంది అయ్యి బాబు ఇది ఎలా అడుగుతోంది అంటే ఏమిటో అని వాడు భయపడిపోతాడు దానికి దానికి దాని పరిష్కారం దానికి ఉంటాయి నాకు నాకు తెలిసిన ఓ కుటుంబం చెబుతాను పేర్లు వద్దు విషయం వద్దు భర్త ఏదో ఇలా వేరే చూపుల్లో ఉన్నాడంటే ఆవిడేం చేసింది తెలుసా పెళ్ళయ్యే వాళ్ళకి ఐదేళ్ళు ఆరాడాను ఇవి చక్కగా ఓ కురణి రిక్షాలో సినిమాకి వెళ్ళొచ్చింది చక్క కుక్కగా అటుకు చెప్పు దేబా బెస్ట్ పని ఆ పని చూడగా చేసింది చూడగా చూస్తుండగా దిగింది ఏమిటిలా అన్నాడు నువ్వేమిటా అన్నాడు నేను మానేస్తాను నువ్వు మానే సుఖంగా అంజు అంజు సుఖంగా ఉండాలి ఎప్పటికీ బాగున్నారు వాళ్ళకి ఏడు ఆవిడ చెప్పిన సరదాగా నేను ఇలా చేశాను నువ్వు నువ్వు కాదు స్టోరీలు అవమ్మా ఈ విషయం వల్ల బుద్ధి రావాలి ఆ చర్య ఏదో తీసుకోవాలి కనీసం చర్చించడానికైనా మనం భయపడుతూ ఉంటే మనం ఏదో సంతృప్తిపడి ఆ పాపం ఎప్పుడో పీడిస్తుందో లేకపోతే ఈయన మీద కోపాన్ని అత్తగారి మీద చూపించడం అది అనవసరం నేనుగా ఎవరు దోషం వారిని పట్టుకుంటే మంచి మంచిది అమెరికాలో ఉన్న నా స్నేహితురాలు ఊళ్ళో ఊళ్ళోకి వచ్చి ఏంటి రాలేదంటే కలలేదంటే అంటే మా అమ్మ వాళ్ళు ఇంట్లో దింపేశాడు మా వారు ఇండియాకు వచ్చిన వెంటనే ఫస్ట్ ఫ్రెండ్స్తో ఒక ఒక గ్రూప్గా ఏ గోవాకో ఇంకెక్కడికో ఇంకెక్కడికో వెళతారట ఆ తర్వాత ఇండివిజువల్గా ఒక పార్టీ ఉంటుంది వీళ్ళకి ఇదంతా కూడా వైఫ్ని వదిలేసే పిల్లల్ని వదిలేసే మరి నువ్వు అడగా ఈ విషయంలో అన్నాను అని అంటే వాళ్ళు వేరే వేరే అమ్మాయిని నమోన తీసుకుని వాళ్ళు ఫ్రెండ్స్ ఒకసారి ఇండివిజువల్గా ఒకసారి ఇలా వెళ్తారట ఇది వాళ్ళ సాంప్రదాయం అంట అని అండి సో డబ్బు ఉన్న వాళ్ళ ఆలోచనలు ఇలా ఉంటాయేమో మధ్యతరగతి వాళ్ళ అనవసరంగా చేసుకున్నాను నేను అని చెప్పాను దాని బాధ నిజంగా సార్ ఇలా చేస్తే వాళ్ళకి ఏం ఆనందం సపోజ్ భార్య ఇలా చేస్తే ఆ ఒక్క ఆలోచన ఉంటే ఆత్మ సర్వభూతాన్ని అనే వేదాంతం అర్థమైంది సార్ ఆ ఒక్క ఆలోచన వస్తే మరి ఆ ఆలోచన వచ్చేలా మీరు చెయ్యాలి మీరు ఎన్ని సమస్యలు చెప్పినా ఇదే పరిష్కారం ఆలోచన వచ్చేలా సఫర్ అవుతున్న వాళ్ళు చెయ్యాలి మీరు చేయకపోవడం భయం వల్ల చేయకపోవచ్చు సున్నితంగా ఉంటారు కొంత అది అది తగ్గించుకునే గాంభీర్యం అన్నది అది మీరు కఠినంగా ఉండదు ఖచ్చితంగా ఉండండి ఏం మీకు అన్యాయం జరుగుతోంది అడగడానికి ఏముంది దాంట్లో అది ఒకటి పొరపాటు ఉంటే సరి చేస్తారు కదా నేను ఆ ఉద్దేశంతో చూడలేదు నా చూపే అంతా ఎందుకు చెబుతారు కదా పోలీసు చెప్పనేడి అతని అతని వివరణ అతను ఉంటుంది సమస్యలు చర్చించుకోవడం మనకి పెద్ద అవసరం లేదు అన్నిటికీ పరిష్కారం ఏమిటంటే మనకి తెలుగులో చెప్పిన మధ్యంతో మనం ముగించుకుంటే మంచిది నరవర అప్రియము తన పరాయణము పరమధర్మ పదము లకెళ్ళన్ భారతంలో ఆంధ్ర మహాభారతంలో చక్కనగారు శాంతి పర్వంలో చెప్పినటువంటి పద్యం భీష్ముడు చెబుతాడు ఇతరులు ఏ పని చేస్తే మనకి బాధ అనిపిస్తుందో అది ఇతరుల పట్ల మనం చేయకుండా ఉంటే అంతకంటే మించిన ధర్మం ఏమీ లేదు అన్ని ధర్మశాస్త్రాలు ఇంతే చెప్పాయి వ్యాసులు చెప్పింది కానీ అనువాదంలో చాలా చక్కగా చెప్పాలి దీన్ని కనుక ఆంధ్రపత్రిక ఉండేది మంచి పెద్ద అసలు అది ఒకటే పత్రిక అప్పట్లో పత్రిక అంటే ఆంధ్రపత్రిక దానిలో ప్రతిరోజు వాళ్ళు సంపాదకీయం పైన ఈ పంచం విషయం ఇది ఒక్కటి చాలు ప్రపంచాన్ని బాగుజానికి అంచేత ఈ తప్పు చేస్తున్న వాళ్ళైనా వాళ్ళు తిరగాలి మరి తిరగేసి ఆలోచించుకోవాలి లేదా వాళ్ళు ఆలోచించుకోకపోతే ఆలోచించుకోవాల్సిన పరిస్థితిని మనం కల్పించాలమ్మా మేము గురజాడవారు దిద్దుబాటు కథ మొట్టమొదటి కథ అదే అంటారు తెలుగు సాహిత్యం దిద్దుబాటు కథలో గురజాడవారు అదే చెబుతారు భర్తకి పాఠం చెబుతుంది అది సున్నితంగానే చెబుతుంది దానికోసం వినోగులు అక్కర్లేదు గొడవ సున్నితంగానే చెబుతుంది చెప్పొచ్చు మన పురాణ కథల్లో కూడా అలా చాలా ఉన్నాయి అలాంటివి మనం చదువుకుని తెలుసుకుని చేసుకుంటే సరిపోతుంది ఇన్నాళ్ళు మీ దాంపత్య జీవితంలో మీ ఇద్దరు అలగడం కానీ లేదు మీ అహం చూపించడం కానీ అది లేదంటే మీ మెయిల్ ఈగో చూపించడం కానీ ఎప్పుడైనా జరిగిందమ్మా మీరంటే చాలా ఇష్టం ఆవిడకి నాకు అర్థమైంది మీరంటే విపరీతమైన ప్రేమ అందుకని ఆవిడే మాట్లాడారు నాకు అర్థమైంది చెప్పండి కళ్ళు ఎర్రబడ్డాని అడిగారు అంటే మీ మీద ఎంత కాన్సన్ట్రేషన్ ఉందో చూడండి చంటి పిల్లలు ఆవిడలో చూసుకుంటారు సంప్రదాయం కూడా ఏం చెప్పిందంటే పిల్లలు పుట్టి వాళ్ళకి ఒక ఇరవై ఏళ్ళు వచ్చాయంటే భర్త బిడ్డతో సమానం భార్య అంతే కుతు సమయం ఇంకప్పుడు వేరే వాంచలవి సహజంగా తగ్గిపోతాయి పెద్ద విషయాలకు కానీ కేర్ అంటుందిగా కేర్ తీ జాగ్రత్తలు తీసుకోవడం ఆ బాధ్యత పెరుగుతుంది అందుకే చాలా జాగ్రత్త తీసుకుంటున్నాను వేదిక విమహార్త ఎదురుగా ఉంటే ఇలా చూపి ఇలా చూపిస్తుంటే ఒక్కసారి ఆ అంటే అప్పుడు రెండు గంటలు దాటిపోయింది రెండు గంటలు దాటి మాట రెండు గంటలు మాడతాను సాధారణ ఒక్కోసారి భావ విషయంలో సబ్జెక్టు అవకాశం పెరిగితే కొంచెం అలా చూపిస్తుంది ఏంటిది అది అది ప్రేమతో ఉన్నాయి కదా అలా మాకు అంటే దాంపత్యంలో సహజంగా వచ్చే చిన్న చిన్న చెటపట్లు చెటపట్లు ఉంటూనే ఉన్నాయి కానీ ఒక సద్గుణం ఆవిడలోనూ నాలోనూ కూడా ఏంటంటే దీర్ఘకాలం దాన్ని అట్టి పెట్టుకోకపోవడం నా కోపం గురించి అయితే ఆవిడ చెబుతుంది అలాంటిది చెప్పు అది అలా వెళ్ళి వచ్చి సరికి పోతుంది అనగానే పోతుంది అనగానే పోతుంది పైగా నేను ఎప్పటికీ ఉపకారాలు మానలేదు ఇంకా ఎక్కువ కారం తక్కువైతేనే అడుగుతాను నేను ఎక్కువైతే అడగను ఒక్కోసారి కళ్ళ నీళ్ళు వస్తున్నాయి ఉంటుంది మామ వచ్చింది అంటారు కానీ కారం ఎక్కువ ఉందని చెప్పం ఎందుకంటే ఎక్కువైందన్న చెప్పు తిరిగి పట్టేస్తుంది చెప్పండి ఎక్కువేలా తింటాను మా ఇంట్లో కొంచెం కారాలు ఎక్కువ ఉప్పు సరే మామూలుగానే ఉంటుంది అది ఎలా ఎక్కువ తినలేదు అవి ఉన్నాయి సహజంగా ఉండేవి మామూలుగా ఉంటాయి కానీ నాకు నా తత్వశాస్త్రం నాకు నేర్చుకుంది చిన్నప్పటి నుంచి స్వభావం కూడా అంతే మా అమ్మ ద్వారా నేర్చుకున్నది శాస్త్రం ద్వారా ఇంకా పెరుగుతుంది దాటాక మంట అంతే తక్కువనే ఇలా లేచుంది చల్లనిపోయింది ఆవిడ నేర్చుకున్న టెక్నిక్ ఏంటంటే అనుభవం మీద ఆ కాశ్చేపు మాట్లాడకూడదు వెంటనే వంటింట్లోకి వెళ్ళిపోతుంది అలాగే బాగలేదు తెలిసి అప్పుడు కనుక వాదన పెరిగింది అనుకో ఏమవుతుందో తెలియదు మా అమ్మ వెనకాల ఉండి ఉండి నాకు నేర్చుకున్నాను అది అలా గురించి మా అమ్మ నుంచి బోల్డ్ అనుభవం ఈ మధ్య దాకా మా అమ్మ నా దగ్గరే ఉంది మా అమ్మ చాలా సౌమ్యరాలు ఎందుకో ఆడపిల్ల దగ్గర ఉండకూడదు అంటున్నారు కదా మా అమ్మ నా దగ్గర ఉన్నమంటే ఆడపిల్ల దగ్గర ఎలా ఉంటానమ్మా అంటోంది అమ్మ రావట్లేదు ఆవిడ ఉందా ఫీలింగ్ వదిలేమని అండి చక్కగా తెచ్చుకుని ఒకేడా దించుకోండి కదా హాయిగా ఆనందంగా ఉంటుంది నేను చిన్నప్పుడు కూడా మా అమ్మ దగ్గరే ఎక్కువ ఉండేది అని అర్థమైంది ఆ విషయం ఆ వాళ్ళమ్మ అంటే కొంచెం అటాచ్మెంట్ ఎత్తగారు మీ ఇంట్లో ఉన్నప్పుడు నిజంగా మీ మనసులో ఒక అల్లుడుగా మీరు ఎవరికున్నారు కొంచెం చెప్పారమ్మా ఆవిడ పట్ల నాకు ఈవిడ పట్ల ఉండేది ప్రేమ ఆవిడ పట్ల ఉండేది భక్తి ఒక మాటలో చెప్పాలంటే మా అమ్మకంటే కూడా మా అత్తగారు పోతుంది అంటే నేను స్వభావం గురించి కది ఆ సేవ మా బావగారికి పక్షపాతం ఏదో వచ్చింది కదా వచ్చి పన్నెండేళ్ళు మంచంలో ఉండిపోతే ఇక ఈ సుమతి అనసూయ ఎవరో సరిపోరండి అక్కడికి అంత సేవ చేసింది పైగా ఆయనకి మనసు కూడా పనిచేయట్లేదు మెంటలేటీరియలే ఎవరు చేస్తున్నారో తెలియదు చేస్తున్న సేవ భారీ చేస్తుండ విషయం తెలియదు మా మా మావగారికి చిట్టిన నాగేశ్వరరావు గారికి తెలియదు కానీ అటువంటి మనిషిని మంచంలో పెట్టుకున్నా కూడా వెళ్ళిళ్ళు మానేసి పురుళ్ళు మానేసి పుణ్యాలు మానేసి బంధువులను వదిలేసి సమస్త శుభ శుభకార్యాలు వదిలేసి భర్తే నాకు ముఖ్యం నేను ఎక్కడికే రాను అని చెప్పి ఎలా చేసేదంటే మళ్ళీ వైభవంగా స్నానం చేసి మంచిపాట్లు కట్టించి ఏదైనా పిండి వంట ఆయనకి ఇష్టమైన పిండి వంటలు ఏమన్నా ఆ నా పిండి వంట చేసి తిన్నా తినకపోయినా నోటికి అలా తగిలించి ఇవి తిన్నాం ఇక ఎవరు ఉంటారో ఈ కారణం అసలు అలాగే మరి ఆవిడ మా ఇంట్లో ఉంటాను అని ఆవిడ వెనకముందు నేను అడిగి పిలిపించుకున్నాను ఎందుకంటే ఈవిడక్కడ చను ఎక్కువ సహజంగా నీ దగ్గర ఉంటే బాగుంటుంది కదా తీసుకురా చె ఎందుకు అతను ఆయన బాగా చూసుకుంటారు ఆయన ప్రాణప్రదంగా చూసుకుంటారు ఆయన పంపించమంటే ఆయనకి అనిపిస్తుంది కదా అందుకే వద్దు బాబు మీరు బాగానే చూసుకుంటారు కానీ మాది కొంచెం పెట్టుకోవాలి పైగా అప్పుడు మా అమ్మ పోయిన కొత్త మా అమ్మ లేదు కదండి మాకు అమ్మ కావాలి కదా పంపించాలి సేవాభావం మా అమ్మకు మొదటి నుంచి నాకు వచ్చిన దగ్గర నుంచి అలవాటు ఉంది చూసాను నేను మా నాయనమ్మ గారికి ఇప్పటికి కూడా ఎనభై మూడేళ్లు ఇప్పటికి ఉరుకుతూ ఉంటుంది అది ఎక్కడ పడుతుందో అని దాన్ని పట్టుకోవడానికి సగం పని అవి చేస్తుంది ఈ తోటకూర నేను గెలలేనా నువ్వు గెల అని మా అమ్మ ఉన్నప్పుడు అలాగే చేసేది అది ఆ ముక్కలు ఏవో ఇలా అరే నేను దొరుకుతాను అత్తగారు చిన్నపిల్లలు నువ్వేం చిన్నపిల్ల ఏమి అబ్బాయితాయి చిన్నపిల్లలు నువ్వేం జరుగుతావు అని ఆవిడ జరిగింది